హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది అందరికీ యూజ్ అవుతుందని, ఉపయోగపడుతుందని, మీ ఇంట్లో పెళ్ళైతే మీరు ఎలా పసుపు కొట్టుకుంటారు, ఇలానే ఆచారాలు పాటిస్తారా అని నేను మా ఇంట్లో పెళ్లి పనుల్లో పెళ్లి పనులు మొదలు పెట్టబోయే ముందుగా పసుపు కొట్టి పెళ్లి పనులన్నీ మొదలు పెడతాము. ఆ పసుపు కొట్టడం నేను ఈరోజు ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. మా ఇంట పెళ్లి పనులు మొదలుపెట్టారు. పెళ్లి పనులు మొదలు పెట్టడానికి ఒక మంచి రోజు చూసి పసుపు కొడతాము. రోలుకి రోకలికి ఐదు పోగుల దారాన్ని పసుపు రాసి తమలపాకు ముడివేసి రెండిటికి కడతాము. రోలులో ఐదు పసుపు కొమ్ములు వేసి ఐదుగురు ముత్తైదువుల్ని మాత్రం పిలిచి వెనకటి రోజుల్లో పసుపును కొట్టించేవాళ్ళు. ఈ పసుపు కొమ్ములు మెత్తగా నలిగి మనకి తలంబ్రాల బియ్యములో కలుపుకోవటానికి, పెళ్లి కార్డులకి మనం పసుపు రాయటానికి, అలా పెళ్లిలో వాడటానికి మెత్తగా అయ్యేలాగా ఐదు పసుపు కొమ్ములు మాత్రమే కొట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మనకి ఆడంబరం కోసం ఎంతమందినైనా పిలుచుకోవచ్చు. పదకొండు మంది అని, ఇరవై ఒక్క మంది అని, నూట ఒక్క మంది అని, అలా ఎంతమందినైనా పిలుచుకోవచ్చు. ముత్తైదువుల్ని పిలుచుకొని మనం పసుపు కొట్టించుకొని పండు తాంబూలం ఇచ్చి వాళ్ళకి భోజనం పెట్టి పంపిస్తున్నాము. ఇప్పుడు అలా వచ్చింది ఆచారం అనేది. అలానే మేము కూడా మా ఇంట్లో పెళ్లి పనులు మొదలు పెట్టుకుంటూ పసుపుని ముత్తైదువులతో ఇలా ఈ వేడుకని జరుపుకున్నాము. ఇక పెళ్లి పనులన్నీ మొదలు పెట్టుకుంటామన్నమాట. ఇలా పసుపు కొట్టిన తర్వాత మనం పెళ్లి కార్డులు కొట్టించుకొని, ఇక ఫస్ట్ పెళ్లి కార్డు దేవుడికి తిరుపతి వెంకటేశ్వర స్వామికి పంపించుకొని, ఆ తర్వాత వియ్యపు వాళ్ళకి ఇచ్చుకొని, అటు ఇటు వియ్యపు వాళ్ళు ఇచ్చుకొని, ఆ తర్వాత అందరినీ మనం పెళ్లి పిలుపులు మొదలు పెట్టుకుంటామండి.
సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధులను సగు భారతీ మూర్తి, ఆ శక్తియుక్తులను సగు పార్వతీ మూర్తి, ఆ అష్ట సంపదలను సగు శ్రీ.
ఇలా వచ్చిన ముత్తైదువుల్లో పాటలు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు శుభకార్యానికి సంబంధించిన పాటలు పాడుతూ ఉంటారు. అలాగే ఒక ఆవిడ వచ్చిన పేరెంటాలలో ఒక ఆవిడ పాటలు బాగా వచ్చిన ఆవిడ ఉన్నారు. ఆమె పాటలు పాడుతున్నారు. ఇక ఈ వీడియో సందడిని, పసుపు ఫంక్షన్ సందడిని వీక్షించండి. ఈ వీడియో చూస్తూ ఒక లైక్ మాత్రం కొట్టండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీ సపోర్ట్ని నేను కోరుకుంటున్నాను కాబట్టి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నాను, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.
ఇలా అందరూ పసుపు కుంకుమలు ముందుగా ముహూర్తం చూసుకొని ఆ ముహూర్తానికి పేరెంట్ వాళ్ళందరూ రోటి దగ్గరికి తాంబూలాలు, పసుపు కుంకుమలు అన్నీ తెచ్చి అమర్చుకొని అప్పుడు వచ్చిన ముత్తైదువులకి పసుపు బొట్టు పెట్టి మొదలు పెట్టుకుంటామన్నమాట పసుపు కొట్టడం అనేది. చూశారు కదా, రోలు రోకలికి ముందుగా ఇలా పసుపు కుంకుమలతో మనం అలంకరిస్తామన్నమాట. చాలామంది అలంకరణ కోసం రెంట్కి ఇస్తున్నారని ఆ రోళ్ళు ఈ రోళ్ళు తెచ్చుకుంటారు, కానీ ఇలా రాయి అయితే బాగుంటుందండి. రోలు మనం సొంతంగా ఇలాంటి రోలుతో మనం పసుపు దంచుకున్నాము అంటే చాలా బాగుంటుంది. మేము ప్రత్యేకంగా పసుపు ఫంక్షన్ కోసమే ఇలా రోలుని కొనుక్కొచ్చుకుంటామన్నమాట, కొత్త రోలు.
ఇటు ఇటు నా వైపు తిరగండి మేడం, మీరు
ఆ అబ్బాయి వైపు కొంచెం వీడియో బాబు.
ఇటు ఇటు తిరిగి చేయండి, మీరు కనిపిస్తూ ఉంటారు.
బాబు నువ్వు తిరుగుతావా కొంచెం అటు ఇటు అను తిరుగుతా తీసుకో. మళ్ళీ నువ్వు అటుకి వెళ్తా కొంచెం ఆ రోకళ్ళకి బొట్టు పెట్టేది వచ్చేటట్టు తీయవు.
రెడీ మేడం, మీరు కొంచెం ఇలా తిరగరా మేడం.
బిల్ చేసే
కర్పూరం పెడదామంటే
ఇప్పుడేనా హారతి?
సరే, అందులో కొంచెం తర్వాత కొడదాం.
ఏమైంది వాళ్ళు చెప్పాలిగా
ఆంటీ పట్టుకోండి.
మేడం. అందరూ అందరూ కూర పడద్దు, ఐ ఐదుగురు ఐదుగురు నుంచోండి.
ఫస్ట్ ఇద్దరేలే, ఫస్ట్
ఆ మిగతా వాళ్ళు వచ్చేసేయండి, కొంచెం సైడ్కి రండి.
అందరు కూడా అట్లా నుంచోండి వచ్చిన
కొంచెం అట్లా మేడం, మీరు కూడా కొంచెం ముందుకు వచ్చేయండి, అట్లా దగ్గరకు వచ్చేయండి.
అటు ఇటు
ఓకే, అట్లా ఉండండి.
నుంచోండి.
ఒకసారి అందరి దగ్గర నుంచి మీరు మీరు కూడా దగ్గరికి వెళ్ళిపోండి.
ఇలా వచ్చిన పేరెంట్ వాళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు.
కూడా అట్టే జారి
మేడం మీరు కొట్టండి, మీరు కొడతా ఉండండి.
ఉదయం తొమ్మిదిన్నరకి మొదలుపెట్టి మేము ఆ రోజంతా ఇంకా మధ్యాహ్నం భోజనాలు చేసేసి సాయంత్రం వరకు ఏవో ఒకటి గేమ్స్ ఆడుకుంటూ అందరూ మా చుట్టాలు, ఇళ్ళ పక్కన వాళ్ళు వాళ్ళే కాబట్టి సరదా సరదాగా ఆ రోజంతా గడుపుతాము. ఈ పసుపు కొట్టే ఫంక్షన్ మనం ఎంత సంతోషంగా జరుపుకుంటామో ముందు ముందు అన్నీ కూడా అంతే సంతోషంగా జరుగుతాయి.
ఏమైంది?
చాలు.
అవి పైకి లాగండి.
వేస్తున్నాం
ఓకే,
మొదలు పెట్టేమండి, మీరు కూడా మొదలు పెట్టేమండి.
దంచుతూ ఉండండి మేడం అట్లా మీరు.
పువ్వులు పైకి కడదాం.
పువ్వులు పడుతున్నాయి అమ్మాయి.
పైకి గట్.
అది పైకి పట్టుకోమని స్టార్టింగ్
దారం గట్టిగా పడు.
అది అట్లా వద్దని చెబుదాం అనుకున్నాను. అదొకటి ఇది ఒకటి పెట్టండి. కాళ్ళకి పసుపు పూసే వాళ్ళు లేరు.
ఇది పెట్టేసి దమ్ముంది.
అవి రెండు అలా వచ్చేసేయండి మేడం, అక్కడ ఉంచి మీ ఫేస్ కనపట్లేదు. ఓకే
నువ్వు రోకలు పట్టుకో, నువ్వు కూడా ఒకసారి అందరు రోకలు రోకలు పట్టుకోండి.
ఓకే, అలా పట్టుకోండి ఒకసారి.
నువ్వు కూడా పట్టుకోరా, రోకలు పట్టుకో. ఏం కాదు, పూలు పసుపు అన్నీ
జల్లెడ పడతాను. ఇదిగో ఇదిగో జల్లెడ.
ఆంటీ వెనకే ఉన్నారా?
వెనకటి రోజుల్లో అంటే మనము ఒక పాత్రకి ఒక కాటన్ క్లాత్ కట్టి వస్త్రగాయం అనేవాళ్ళు. అలా వస్త్రగాయం పట్టేవాళ్ళం. ఇప్పుడు జల్లెడ కాకుండా ఇలా స్ట్రైనర్తో పసుపుని సులువుగా మనం జల్లించుకుంటున్నాము. ఎలా అయినా జల్లించుకోవచ్చండి. ఇలా మన ఇంట పెళ్ళి కుదిరింది అంటే పసుపుతో శుభకార్యాన్ని మనం మొదలు పెడతామన్నమాట, పెళ్లి పనులు.
కూర్చుంటే వెనక వెనక్కి.
ఐదు
చాలే, దంచాల్సిన పని లేదు, ఊరక ఫోటో వరకే కదా.
వేయండి. మెదవద్దా ఇది పసుపు?
తర్వాత జరుగుతాయిలే శోభ, జరగటం అయిన తర్వాత.
ఇద్దరు చేతులతో వేస్తే ఐదుగురు చేతులతో తొందరగా
ఐదుగురు అయిపోయారు. లక్ష్మి
కస్తూరి రంగా సువ్వి కావేటి రంగా సువ్వి రామానులాలి సువ్వియాలి.
అమ్మా ఒక్కసారి చూడరా. అలాగే అలాగే, ఒక్క నిమిషం, నేను చెప్పినప్పుడు ఇక్కడ మీరు చేయండి. Okay madam.
దంచండి.
చాలే చాలే, ఇంకా చాలంటే
రైట్ హ్యాండ్తో పట్టుకోండి మేడం.
ఎవ్
అందరు పట్టుకున్నారా?
పాడండి మీరు.
తెచ్చి పట్టుకోండి.
చూడండి, ఓకే ఓకే,
పాట అంట.
అమ్మో.
మీరు కొంచెం ఇలా రావాలి. మీ మీ ఫేస్కి ఇది అడ్డం వచ్చేస్తుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
మేడం, ఒకసారి చేయండి చేయండి మీరు చేయండి.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
పట్టుకోండి ఊరకట్ట.
కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది.
మీరు వెళ్ళండి.
మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులారండి నిదురించకండి.
కాసేపు మీరు లేట్గా వచ్చారు కదా, మీరు ఇద్దరు దంచండి.
శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధులను సగు భారతీ మూర్తి, ఆ శక్తియుక్తులను సగు పార్వతీ మూర్తి, ఆ అష్ట సంపదలను సగు శ్రీమల సాక్షి, ఆ
ఓకే మేడం, నెక్స్ట్.
లక్ష్మి ఫోన్ కూడా లక్ష్మి అవునమ్మా.
పారాణి పాదాల అందియల సాక్షి, ఆ పచ్చ తోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్య మంగళమిచ్చునట్టిల్ల సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగా ఎంచి కొలువుండు ఆ కలిమి కణాచి వచ్చి శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది.
వీడియో వీడియో ఓకే, మీరు చేయండి. దంచండి దంచండి మేడం.
ఏయ్,
ఇందా దంచాను.
అంతేనండి, ఇంతే సంగతులు.
పట్టు.
అయ్యో, పైన ఫ్యాన్.
చూసుకోండమ్మా, ఏంది చాలే ఎంత.
ఇలా మా మేడ్స్ అయితే బలంగా ఉంటారు కదండి, మా వదినతో కలిసి వాళ్ళంతా కూడా పసుపు ఎలా దంపుతున్నారో చూడండి. ఇలా పెళ్ళికి పసుపుని మనము ఎక్కువగా చేసుకొని అది నిలవ ఉంచుకోకూడదండి. మనం పెళ్ళికి తగినంత పెళ్లి పనుల్లో తలంబ్రాలలో కలుపుకోవటానికి, పెళ్లి కార్డులకు పూసుకోవడానికి అలా అంత మోయినంగానే మనం దంపుకోవాలి. ఎక్కువ పసుపుని రెడీ చేసుకొని మనము నిలవ ఉంచుకోకూడదు పెళ్ళి అయిపోయిన తర్వాత. అందుకే కొంచెంగానే మనం ఈ పసుపుని దంపుకోవాలి. ఇక ఇదండి వీడియో. ఇందులో నచ్చని వాళ్ళు ఉంటే లైక్ కొట్టద్దులేండి, బాధపడుతూ లైక్ నాకొద్దు. నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి.
జనని శివకామిని
ముందు వాళ్ళు ముగ్గురు తిరిగిన అమ్మాయి
అమ్మాయి ఒకసారి ఇక్కడ చూడండి మేడం.
నీదరినున్నా తొలగు భయాలు, నీ దయనున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే
ఇటు ఇటు నా కెమెరా చూడండి ఒకసారి. ఫోటో ఓకే, వీడియో ఏమన్నా దంచేపడానికి వెళ్తాను.
నువ్వు ముగ్గురు దిగండి అమ్మా.
అమ్మా భవ.
కొంచెం వెనక్కి రావా?
నువ్వు నిల్చో, నిల్చో చాలా.
ఓకే, ఒకసారి ఇక్కడ చూడండి మేడం. మేడం ఒకసారి ఇటు ఇటు. ఒక్క నిమిషం అట్లాగే ఉండండి. ఒక్కసారి వీడియో కోసం. ఓకే మేడం, కొంచెం సైడ్కి రావాలి.
మీరు కూడా పసుపు ఫంక్షన్ ఇలానే చేసుకుంటారా అండి? ఇలానే చేసుకునే వాళ్ళు ఒక్క లైక్ కొట్టి నాకు కామెంట్ చేయండి.
మీరు ఐదుగురు సరిపోయారులే.
ఒక్కసారి ఇక్కడ చూడండి మేడం, మధ్యలో వాళ్ళ ఫేస్ కనపట్లేదు. ఓకే ఓకే, అట్లా ఉండండి. అలా ఒకసారి అందరూ ఇక్కడ చూడండి మేడం. అలాగే ఉండండి.